రాష్ట్రంలో సౌర ప్రాజెక్టుల ఏర్పాటు ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. పీఎం కుసుమ్ పథకం ద్వారా 1185 మెగావాట్ల ప్రాజెక్టుల స్థాపనకు కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. దీనికోసం అవసరమైన 5,983 ఎకరాల భూముల్ని డిస్కంలు గుర్తించాయి. సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుతో ప్రభుత్వానికి సబ్సిడీ భారం కొంతమేర తగ్గనుంది.
రాష్ట్రంలో పీఎం కుసుమ్ పథకం కింద ఫీడర్ల వెంట మినీ సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటు టెండర్లలో యూనిట్కు కనిష్టంగా 3 రూపాయల 19 పైసలు, గరిష్టంగా 3 రూపాయల 60 పైసల ధరను గుత్తేదారులు కోట్ చేశారు. ఈ పథకం కింద 1185.80 మెగావాట్ల ప్రాజెక్టుల ఏర్పాటుకు డిస్కంలు ఈ ఏడాది మార్చిలో సర్కిళ్ల వారీగా టెండర్లు పిలిచాయి. త్వరలో వాటిని గుత్తేదారులకు కేటాయించనున్నారు. వచ్చే ఏడాది మార్చి నాటికి ప్రాజెక్టులు పూర్తి చేయాలని కేంద్రం లక్ష్యాన్ని విధించింది. ఈ దృష్ట్యా ప్రాజెక్టుల కేటాయింపు ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. వీటి కోసం ఇప్పటికే 5,983 ఎకరాల మేర భూముల గుర్తింపు పూర్తయింది. పీఎం కుసుమ్ కింద మొదటి దశలో 3 లక్షల వ్యవసాయ కనెక్షన్లకు సరిపడా విద్యుత్ ఉత్పత్తి చేసే ప్రాజెక్టులను ప్రభుత్వం ప్రతిపాదించింది. దీనికోసం 1185 మెగావాట్ల ప్రాజెక్టుల ఏర్పాటుకు డిపిఆర్లను కేంద్రానికి ప్రభుత్వం పంపింది. తర్వాత మరో 2 లక్షల కనెక్షన్లకు సరిపడా ప్రాజెక్టులకు అనుమతి తీసుకోవాలన్నది ప్రభుత్వ ఆలోచన. దశల వారీగా 3,725 మెగావాట్ల మేర మినీ సౌర విద్యుత్ ప్రాజెక్టులు అందుబాటులోకి తేవాలని ప్రభుత్వం భావిస్తోంది. మొదటి దశలో ప్రతిపాదించిన ప్రాజెక్టుల ఏర్పాటుకు టెండర్ల ప్రక్రియ చేపట్టింది. ఈ పథకం కింద ఏర్పాటు చేసే ప్రాజెక్టులకు కేంద్రం మెగావాట్కు 1.04 కోట్ల రూపాయల రాయితీ కింద అందించనుంది. ఎస్పీడీసీఎల్ పరిధిలోని 9 సర్కిళ్లలో 610 మెగావాట్ల ప్రాజెక్టుల ఏర్పాటుకు డిస్కం టెండర్లు పిలిచింది. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్సార్ కడప, శ్రీ సత్యసాయి, అనంతపురం, నంద్యాల, కర్నూలు సర్కిళ్ల పరిధిలో ప్రాజెక్టుల ఏర్పాటుకు 3,055 ఎకరాల ప్రభుత్వ, ప్రైవేటు భూములను గుర్తించింది. సిపిడిసిఎల్ పరిధిలోని 4 సర్కిళ్లలో 355.50 మెగావాట్ల ఉత్పత్తి ప్రాజెక్టుల ఏర్పాటుకు ప్రభుత్వ, ప్రైవేటు భూములు 1,842 ఎకరాలు గుర్తించారు. ఈపీడీసీఎల్ పరిధిలో 220.30 మెగావాట్ల ప్రాజెక్టుల ఏర్పాటుకు ప్రతిపాదించగా దీనికోసం 1,086.5 ఎకరాలను గుర్తించారు. వ్యవసాయ కనెక్షన్లకు ఉచిత విద్యుత్ అందించేందుకు ప్రస్తుతం ఏటా సుమారు 12,000 కోట్ల రూపాయలు సబ్సిడీ కింద ప్రభుత్వం డిస్కంలకు చెల్లిస్తోంది. మినీ సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటు వల్ల ప్రభుత్వానికి సబ్సిడీ భారం కొంతమేర తగ్గనుంది. ప్రస్తుతం డిస్కంలు విద్యుత్ కొనుగోలు, నిర్వహణ ఖర్చులు, సరఫరా, పంపిణీ నష్టాలు కలిపి యూనిట్కు సగటున ధర 7.5 రూపాయలు అవుతోంది. పీఎం కుసుమ్ కింద గరిష్టంగా యూనిట్కు 3.60 రూపాయల వరకు మాత్రమే గుత్తేదారు సంస్థలు కోట్ చేశాయి. ఈ ప్రకారం యూనిట్కు 3 రూపాయల 90 పైసల చొప్పున ప్రభుత్వానికి మిగలనుంది. ఫీడర్ దగ్గరే ప్రాజెక్టులు ఉండటం వల్ల సరఫరా నష్టాలు మరింత తగ్గుతాయని అధికారులు చెబుతున్నారు.